90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ SumanTV నాగ్. ఇంట్లో కనుక మనం జనరల్గా చూస్తే ఒక ఆడపిల్ల మగపిల్లాడు ఉంటే ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించేటప్పుడు కట్నం ఇచ్చేస్తే మళ్ళీ ఆస్తిలో వాటా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందా? అండ్ కొంతమంది జనరల్గా ఇళ్లలో కనుక మనం చూస్తే గొడవలు పడుతూ ఉంటారు. ఆల్రెడీ నీకు కట్నం కింద ఇంత ఇచ్చాం కదా, మళ్ళీ ఎందుకు ఆస్తిలో వాటా అడుగుతున్నావు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్? దీన్ని ఫేస్ చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు మనతో పాటు దీనిపై మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ అలగరి రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
సార్, కొన్ని ఇళ్లలో మనం చూస్తా ఉండే నేను ఇంత కట్నం ఇచ్చి నీ పెళ్లి చేశాను, నాన్నకు సపోర్ట్ ఇచ్చానని చెప్పేసి కొంతమంది అబ్బాయిలు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా నీకు ఆస్తిలో వాటా ఎందుకు ఇవ్వాలి అని క్వశ్చన్ చేస్తారు. అది ఎంతవరకు కరెక్ట్?
ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ నాగరాజ్ గారు. చాలామందికి ఇప్పటికి కూడా దీని మీద చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ప్రధానంగా ఆడపిల్లలకు ఆస్తి హక్కు అనే చట్టం, దాని యొక్క చరిత్ర కొద్దిగా తెలుసుకున్నాక అప్పుడు ఈ విషయం మీకు క్లారిటీ వస్తుంది, ఆన్సర్లు ఉంటుంది.
షూర్ అండి.
1985 సెప్టెంబర్ 5వ తారీఖు నాడు ఒక చట్టం ఏర్పాటు చేశారు అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అంటే అప్పుడు ఎన్టీఆర్ ప్రభుత్వంలో, ఎన్టీఆర్ గారు అప్పుడు ప్రభుత్వంలో ఒక చట్టం వచ్చింది, ఆడపిల్లలకు ఆస్తి హక్కు అనే చట్టం. అంటే సమానంగా ఉన్నటువంటి ఏదైతే ప్రాపర్టీ ఉంటుందో ఆ ప్రాపర్టీ మీద అబ్బాయిలతో పాటు అమ్మాయిలకు కూడా సమాన ప్రాతినిధ్యాన్ని వహిస్తూ సమాన హక్కులు ఇవ్వాలంటూ కూడా ఒక చట్టాన్ని చేశారు. 1985లో మొట్టమొదటిగా చట్టం. అంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మొట్టమొదటిగా ఏర్పాటైన రాష్ట్రం తెలుగు భాషలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఈ చట్టం ఏర్పాటైంది. ఈ చట్టం ఏర్పాటైన తర్వాత ఈ చట్టాన్ని చూస్తూ ఈ చట్టం యొక్క స్థితిగతులు బాగున్నాయని చెప్తూ పక్కన ఉన్న తమిళనాడు రాష్ట్రం, అదేవిధంగా మిగిలిన కర్ణాటక, మహారాష్ట్ర ఏర్పాటు చేసి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ చట్టం మీద ఆడపిల్లలకు కూడా ఆస్తి హక్కు, సమాన ఆస్తి హక్కును ఇస్తూ కూడా చట్టాలు చేసుకుంటున్నారు. అయితే దీని మీద రకరకాల రాష్ట్ర ప్రభుత్వాలు రకరకాల చట్టాలు చేసుకున్నప్పటికీ కూడా రకరకాల తీర్పులు వెలువరించారు. కానీ 2005 మార్చి 8న మరొక చట్టం వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న చట్టం అది. అంటే ఏదైతే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే ఏదైతే చట్టం ఉందో అదే చట్టాన్ని ఉదహరిస్తూ ఆడపిల్లలకు కూడా సమాన ప్రాతినిధ్యాన్ని వహిస్తూ యావత్ భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో కూడా దీనిని ఇంప్లిమెంట్ చేయాలని చెప్తూ 2005లో మరొక చట్టం ఏర్పాటు చేశారు. ఇది కేంద్ర ప్రభుత్వం. సో ఆ లెక్క ప్రకారం ఏంటంటే ఈ చట్టం చేసేటప్పుడు చట్టాన్ని ఏర్పాటు చేశారు, ఆడపిల్లలకు ఆస్తి హక్కు ఇవ్వడం కూడా జరగడం జరిగింది. అయితే ఇక్కడ మరొక క్వశ్చన్ రైజ్ అయింది. 1985లో మనకు వచ్చిన చట్ట ప్రకారం ఏం చేశారంటే, ఎప్పుడైతే 1985 తర్వాత జరిగిన పెళ్ళిళ్ళకి, అంటే అమ్మాయిలు బిఫోర్ మ్యారేజ్ కాకుండా, ఒకవేళ మ్యారేజ్ చేసి వెళ్ళిపోకుండా బిఫోర్ మ్యారేజ్ కాకుండా 1985 తర్వాత జరిగిన ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినప్పుడు కూడా వాళ్ళ కట్న కానుకల రూపంలో ఏమైనా ఇచ్చి పంపించిన తర్వాత అయినప్పుడు కూడా ఆ తర్వాత జరిగే పెళ్ళిళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. 85కు పూర్వం ఉన్నటువంటి పెళ్ళిళ్ళు కావచ్చు, పుట్టేటువంటి స్త్రీలకు ఇది వర్తించదు అని అప్పట్లో మనం చట్టం చేశారు. కానీ 2005లో ఈ చట్టాన్ని రూపకల్పన చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఈ చట్టం గురించి డిస్కషన్స్ వచ్చినప్పుడు ఇక్కడ రకరకాల కాంట్రవర్షన్స్ వచ్చాయన్నమాట. అంటే ఎప్పటి నుంచి తీసుకోవాలి? చట్టం ఏర్పాటు చేస్తాం బాగుంది. ఇది ఆడపిల్లల యొక్క ఆస్తి యొక్క చట్టం ఎప్పటి నుంచి ఇవ్వాలి అంటే 2005కు పూర్వం ఇవ్వాలా, లేదా 2005 తర్వాత పుట్టిన వాళ్ళకి ఇవ్వాలా, ఎప్పటి నుంచి తీసుకోవాలనే విషయం మీద రకరకాల చర్చలు ఇవ్వడం జరిగింది. దీని మీద సుప్రీంకోర్టు కూడా కొన్ని డిఫరెంట్ తీర్పులు కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద సుప్రీంకోర్టు 2-3 తీర్పులు ఇచ్చిన తర్వాత ఒక క్లారిటీ వచ్చింది ఏంటంటే 1956 హిందూ వారసత్వ చట్టం, 1955 హిందూ మ్యారేజ్ యాక్ట్, ఏ యాక్ట్ ప్రకారం వచ్చిందో 1955 నుంచి 56 నుంచి ఏవైతే పెళ్ళిళ్ళు జరిగాయో, ఎప్పుడైతే ఆడపిల్లలు పుట్టారో వాళ్ళందరికీ కూడా సమాన ఆస్తి హక్కు ఇవ్వాలని చెప్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది చట్టంలో మనకు కూడా పొందుపరచడం జరిగింది. దీంట్లో సెక్షన్ 8, section 8, section 9, section 10, section 11, section 12 ఇవన్నీ కూడా ఆడపిల్లలకు సమాన ఆస్తి హక్కులు ఇవ్వాలని చెప్తూ కూడా ఈ చట్టాన్ని రూపకల్పన చేశారు. సో ఇప్పుడు మీరు అడిగినటువంటి క్వశ్చన్కి నేను వచ్చినట్లయితే ఇక్కడ ఆడపిల్లల యొక్క ఆస్తి హక్కు ఎలా ఉందంటే, ఒక ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీని అది వారసత్వ రూపంగా వచ్చినట్లయితే ఆ ప్రాపర్టీని యాస్టీజ్గా సమాన అవకాశాలు అబ్బాయిలతో పాటు అమ్మాయిలకు కూడా ఈక్వల్గా షేర్ ఇవ్వాల్సిందే, నో డౌట్ ఎట్ ఆల్. ఇక్కడ క్వశ్చన్స్ రేజ్ అవుతాయి ఏంటంటే, ఇళ్లలో జరిగే సందర్భాల్లో ఎప్పుడు ఆడపిల్లలకి పెళ్లి చేసి పంపించేస్తాం, ఆ పెళ్లి చేసిన సందర్భాల్లో ఆ అమ్మాయి కాస్త బంగారం కావచ్చు, కొంత స్థలాన్ని, అంటే ఏదైతే ప్రాపర్టీ ఉంటుందో ఆ ప్రాపర్టీని అమ్మి ఆ వచ్చిన సొమ్ముతోటి పెళ్లి చేసి ఆ అమ్మాయికి పెళ్లి చేశాం కాబట్టి ఇప్పుడు మేము పంచుకున్నటువంటి వాటాల్లో భాగంగా ఆ అమ్మాయికి మేము వాటా ఇవ్వమని చెప్తూ కూడా కోర్టు కేసులకు వస్తున్న సందర్భాల్లో చాలా సందర్భాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ కోర్టు క్లియర్గా కొన్ని తీర్పుల్లో ఏం చెప్పారంటే, క్లియర్గా క్లారిటీ కొన్ని తీర్పులు జడ్జిమెంట్స్ ఏమొచ్చాయంటే, మీరు అమ్మాయిని పెళ్లి చేయడం అన్నది తండ్రి యొక్క బాధ్యత. ఈ సెంటెన్స్ గుర్తుపెట్టుకోండి. అమ్మాయి యొక్క పెళ్లి చేయడం అన్నది తండ్రి యొక్క బాధ్యత కాబట్టి అది ప్రాపర్టీ అమ్మి చేశారా, ఇతరత్ర అప్పు చేసి పెట్టారా అన్న కారణం కాకుండా పెళ్లి చేయడం బాధ్యత కాబట్టి అన్ని చేసిన తర్వాత కూడా మిగిలిన ఏదైతే ప్రాపర్టీ ఉంటుందో కట్నం ఇచ్చి చేసినా ఇంకొకటి చేసినప్పుడు కూడా ఇది యాక్చువల్గా ఇక్కడ ఏదైతే ఉన్నటువంటి భాగ పంపకాల్లో అమ్మాయికి కూడా పూర్తి హక్కులు వర్తిస్తాయి అని చెప్తూ చట్టం చేయడం జరిగింది. దాని మీద కోర్టు కూడా తీర్పులు ఉన్నాయి దీని మీద సంబంధించి. అంటే ఒకవేళ మేము కట్నం ఇచ్చాం, కొంత బంగారాన్ని ఇచ్చాం, స్థలాన్ని నమ్మాం, ఆ స్థలాన్ని అమ్మాయికి రాసిచ్చేసాం, కట్నానికి ఎగ్నిస్ట్గా కట్నాన్ని అమ్మాయికి రాసిచ్చాం కాబట్టి ఇప్పుడు భాగ పంపకాల్లో అమ్మాయికి ఆస్తి హక్కు లేదు అనడం మాత్రం తప్పు. ఖచ్చితంగా ఎటువంటి రకాలుగా ఏ రకంగా చేసినప్పుడు కూడా, ఏ రకమైనటువంటి అంటే ప్రాపర్టీ షేర్ చేసినప్పుడు కూడా తప్పనిసరిగా ఆ ప్రాపర్టీ మీద అమ్మాయికి ఆస్తి హక్కు ఉన్నది. ఇది 1956 నుంచి ఉన్నటువంటి స్త్రీలకు వర్తిస్తుంది. అంటే ఈ చట్టాలు ఇప్పుడు నేను చెప్పినట్టుగా 85కు పూర్వం, 2005కు పూర్వం కాకుండా 1956 తర్వాత ఎవరైతే పుట్టారో ప్రతి స్త్రీకి కూడా, ప్రతి మహిళకు కూడా ఆస్తి హక్కు అనేది తనకి ప్రభుత్వం కల్పిస్తున్న హక్కు కాబట్టి ఈ ఆస్తి వివాదాల విషయంలో ఒక క్లారిటీ అయితే ఉంది. ఇక్కడ మరొక విషయం వస్తుంది, కట్నం తీసుకోవడం నేరం కదా అన్న విషయం మీద రీసెంట్గా ఒక 4 days back supreme court ఒక తాజా ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏం చెప్పారంటే, కట్నం ఇవ్వడం నేరమా, కట్నం తీసుకోకపోవడం నేరం పక్కన పెడితే కట్నాన్ని ఆశించడం అనేది క్రూరత్వం కిందకి రాదు.
క్రూయల్టీ కిందకి రాదు అని చెప్తూ ఒక తీర్పునిచ్చారు. వీలైతే నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఆ ఎస్పెషల్లీ కట్నం అనే విషయం మీద మనం ఒక ఎపిసోడ్ చేద్దాం నాగరాజు గారు. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఆస్తి హక్కు అబ్బాయితో పాటు అమ్మాయికి కూడా పెళ్లి చేసి పంపించిన తర్వాత కూడా వాళ్ళ పిల్లలకు కూడా, అమ్మాయి యొక్క పిల్లలకు కూడా ఆస్తి హక్కు అన్నది మనకు ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి చట్టాల్లో ఒక భాగం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని యొక్క హక్కుని వినియోగించుకోవచ్చు. దీని మీద చాలా కేసులు ఏర్పడుతున్నాయి ఈ కాంట్రడిక్షన్స్ వల్ల. అయినప్పటికీ కూడా కొన్ని తీర్పుల్ని మనం ఉదహరిస్తూ కూడా, వాటిని జడ్జిమెంట్ కాపీస్ మనం ఉదహరిస్తూ కూడా కేసు గెలిచే అవకాశం కూడా ఉంది నాగరాజు గారు.
కొంతమంది ఇళ్లలో ఎలా ఉంటుందంటే ఉమ్మడి కుటుంబాలు కదా, నోరు తెరిచి మాట్లాడలేరు. బట్ ఈ వీడియో చూసిన తర్వాత డెఫినెట్గా వాళ్ళు క్వశ్చన్ చేస్తేనే తెలుస్తుంది అంటే ఎలా వెళ్తే బాగుంటుంది అనేటువంటి దాని మీద. అలాంటి వాళ్ళు మీ అపాయింట్మెంట్ తీసుకొని అప్రోచ్ అయ్యి వాళ్ళకి కావాల్సినటువంటి లీగల్ రైట్స్ ప్రకారం వాళ్ళ ఆస్తిని వాళ్ళు పొందాలి అని అంటే మీ అపాయింట్మెంట్కి సంప్రదించవచ్చా?
తప్పనిసరిగా నాగరాజు గారు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే మన లీగల్ టీం వాళ్ళకి అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయ్యి ఎవరైతే డీటెయిల్స్ కాంటాక్ట్ చేస్తారో వాళ్ళ డీటెయిల్స్ కూడా చాలా గోప్యంగా, చాలా రహస్యంగా కూడా ఉంచుతారు. మీ డీటెయిల్స్ తోటి, మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ తోటి ఈ లీగల్ టీం అప్రోచ్ అయితే డెఫినెట్గా కావాల్సిన సలహా సంప్రదింపులతో పాటు న్యాయ సలహా, న్యాయం దిశగా కూడా పరిష్కారం అయ్యే విధంగా కూడా పరిష్కారం చూపుతారు నాగరాజు గారు.
ఎనీవేస్ thank you అండి. Thank you so much Alagari Ravindranath గారు.
Thank you so much Nagaraju గారు.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక అలగరి రవీంద్రనాథ్ గారి అపాయింట్మెంట్ కోసం సంప్రదించాలనుకుంటే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.